Welcome to H T M L's world. ఈరోజు మనం శ్రీరామదేవుని వ్రత కథను చెప్పుకుందాం. శ్రీ సీతారామచంద్ర ప్రభు శ్రీరామదేవుని పూజా విధానము. శ్రీరామ సూత్రము. నీలంబు నీమేను స్ఫటికం హృదయంబు భక్తులకులను నీవు పట్టుకొమ్ము నిన్ను వర్ణింపగా నేరేరు ఎవ్వరైనా రక్షింపగా రావ రామప్రభు. సంకల్పము. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం నాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధ్యక్షాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రియాయ నమః, ఓం హరయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ మహాగణపతిని ఇట్లు ధ్యానింపవలెను. ఇక్కడ గోత్రనామములు చెప్పుకుని గణేశుని ముందుగా పూజించిన తర్వాత రామదేవుని పూజింపవలెను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే ఏకదంతం మహాకాయం తప్తకాంచనా సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. శ్రీరామష్టోత్తర శతనామావళి. ఓం శ్రీరామాయ నమః, ఓం శ్రీరామభద్రాయ నమః, ఓం రామచంద్రాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం రాజీవలోచనాయ నమః, ఓం శ్రీమతే నమః, ఓం రాజేంద్రాయ నమః, ఓం రఘుపుంగవాయ నమః, ఓం జానకీ వల్లభాయ నమః, ఓం జైత్రాయ నమః, ఓం జితమిత్రాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం విశ్వమిత్ర ప్రియాయ నమః, ఓం దాంతాయ నమః, ఓం శరణతత్ర తత్పరాయ నమః, ఓం వాలి ప్రమదనాయ నమః, ఓం వాగ్మినే నమః, ఓం సత్యవాచే నమః, ఓం సత్యవిక్రమాయ నమః, ఓం సత్యవ్రతాయ నమః, ఓం సత్యధారాయ నమః, ఓం వ్రతధారాయ నమః, ఓం సదాన్ముతాశ్రితాయ నమః, ఓం కోసలేశాయ నమః, ఓం కరధ్వంసినే నమః, ఓం గేరతవద పండితాయ నమః, ఓం విభీషణ పరత్రితే నమః, ఓం హరక్రోదండాయ ఖండనాయ నమః, ఓం సప్తతల ప్రభేదాయ నమః, ఓం దశగ్రీవ శిరోహారాయ నమః, ఓం జగన్మయ మహద్దర్పలాయనాయ నమః, ఓం తాతకాంతకాయ నమః, ఓం వేదాంతసారాయ నమః, ఓం వేదాత్మనే నమః, ఓం భవరోగస్య బేజస్య నమః, ఓం దూషణ శిరోమహంత్రే నమః, ఓం త్రిమూర్త్యే నమః, ఓం త్రిగుణాత్మకాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం త్రిలోకాత్మనే నమః, ఓం పుణ్యచరిత్ర కీర్తనాయ నమః, ఓం త్రిలోకరక్షణాయ నమః, ఓం ధ్వనినే నమః, ఓం దండకార్య వర్తనాయ నమః, ఓం హల్య శాప సామనాయ నమః, ఓం పితృభక్తాయ నమః, ఓం వరప్రదాయ నమః, ఓం జితేంద్రియాయ నమః, ఓం జితక్రోధాయ నమః, ఓం జితమిత్రాయ నమః, ఓం జగద్గురువే నమః, ఓం భుక్షవర్ణ సంగీతనే నమః, ఓం చిత్రకూట సమా సమాశ్రయాయ నమః, ఓం జయంత్ర త్రాణవరదాయ నమః, సుమిత్రాపుత్ర సేవితాయ నమః, ఓం సర్వదేవాదిదేవాయ నమః, ఓం మూత్రవనాజనాయ నమః, ఓం మాయా మారిచంద్రేంద్రే నమః, ఓం మహాదేవాయ నమః, ఓం మహాభుజాయ నమః, ఓం సర్వదేవస్తుతాయ నమః, ఓం సౌమ్యాయ నమః, ఓం బ్రహ్మణాయ నమః, ఓం ముని సంస్థుతాయ నమః, ఓం మహాయోగినే నమః, ఓం మహోదారాయ నమః, ఓం సుగ్రీవేశ్చిత రాజ్యదాయ నమః, ఓం సర్వపుణ్యాధిక ఫలాదాయ నమః, ఓం స్మృత సర్వజ్ఞాసాయ నమః, ఓం ఆదిపురుషాయ నమః, ఓం పరమపురుషాయ నమః, ఓం మహాపురుషాయ నమః, ఓం పుణ్యోదాయ నమః, ఓం దయాసారాయ నమః, ఓం పునా పురాణ పురుషోత్తమాయ నమః, ఓం స్మితవ్రక్తాయ నమః, ఓం మితాభాషిణే నమః, ఓం పూర్వభాషిణే నమః, ఓం రాఘవాయ నమః, ఓం అనంతగుణ గంభీరాయ నమః, ఓం ధీరోత గుణాత్మయాయ నమః, ఓం మహామనుషాచరిత్రాయ నమః, ఓం మహాదేవాది పూజితాయ నమః, ఓం సేతు కృతే సీతవర్షాయ నమః, ఓం సర్వతీర్థమాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్యామంగాయ నమః, ఓం సుందరాయ నమః, ఓం సూరాయ నమః, ఓం పితవాసవే నమః, ఓం ధనుర్ధరాయ నమః, ఓం సర్వయజ్ఞదాత్పయాయ నమః, ఓం యజ్ఞునే నమః, ఓం జరణవర్జితాయ నమః, ఓం విభీషణ ప్రతిష్ఠతే నమః, ఓం సర్వగుణ వర్జితాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం పరస్మయ జ్యోతిష్యే నమః. ఓం పరస్మై రాధాం నమః. ఓం పరాక్రాసాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం పరాయసాయ నమః. ఓం పరాగాయ నమః. ఓం పారాయ నమః. ఓం సర్వదేవాత్మకాయ నమః. ఓం పరస్మయ నమః. శ్రీరామాష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. శ్రీరామదేవుని కథ. నాగంభట్టు కాశీ ప్రయాణం. అనగనగా పూర్వకాలమున ఒక బ్రాహ్మణుడు కలడు. అతని పేరు నాగంభట్టు. ఆయనకు ఒక పుత్రుడు, ఒక పుత్రిక కలరు. పుత్రుని పేరు నారాయణ భట్టు, పుత్రిక పేరు నారాయణమ్మ. వారు చాలా బీదవారు. భిక్షాటన చేసి కుటుంబ పోషణ చేసుకునేవారట. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి నాగంభట్టు కాశీకి వెళ్ళి ధనం సంపాదించుకోలేని బుద్ధి పుట్టి నాదట భార్యతో చెప్పి తెల్లవారుజామున లేచి కాశీకి ప్రయాణమై అలా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి దారిలో సుతులవారు, వ్యాసుల వారు, నారదుల వారు ప్రత్యక్షమయ్యి రి ఓ బ్రాహ్మణుడా, ఎక్కడికి వెడుతున్నావు అని అడిగిరి. అయ్యా, నేను కాశీకి ధనము సంపాదించుకొనుటకు వెళ్ళుచున్నాను అని చెప్పెను. అప్పుడు వారు, వెర్రి బ్రాహ్మణుడా, కాశీకి వెళితే నీకు ధనం ఎవరైనా మూటగట్టి ఇత్తురా? కాశీకి వెళితే గంగాస్నానం దొరుకుతుంది, విశ్వేశ్వరుల దర్శనం దొరుకుతుంది, అన్నపూర్ణ దర్శనం దొరుకుతుంది. కానీ కాశీకి వెళితే నీకు ధనము మూటగట్టి ఇత్తా ఇస్తారా? మేము ఒక కథ చెబుతాము, వింటావా అని అడిగినారు. మీరు ఏ దేవుని కథ చెప్పవలసినది మహానుభావ? అది ఏమి కథ వివరించండి స్వామి అని వేడుకొనెను. పూర్వకాలమున కోసల రాజ్యము కలదు. ఆ రాజ్యము పాలించే దశరథ మహారాజు కలడు. ఆయన పిల్లల కోసం పుత్రకామేష్ట యాగము చెయ్యగా దేవతలు ప్రత్యక్షమై పాయస పాత్ర ఇచ్చినారు. అది పట్టుకు వెళ్ళి తన భార్యలకు కౌసల్య, సుమిత్ర, కైకే అను ముగ్గురు భార్యలకు ఇచ్చినాడు. వారు ముగ్గురు భుజించగానే గర్భవతులైరి. నవమాసములు నిండగానే చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున శ్రీరామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు అను నలుగురు కుమారులు జన్మించారు. వారు దినదిన ప్రవర్ధనులై బాలచంద్రుని వలె పెరుగుచుండిరి. కొన్నాళ్ళు అయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణుని ఇద్దరిని యాగ సంరక్షణార్థం తనతో పంపమని దశరథ మహారాజును అడగగా విశ్వామిత్రునితో రామలక్ష్మణులను పంపుటకు దశరథుడు అంగీకరించగా ముని వారిద్దరికి బాల అతిబాల విద్యలను నేర్పెను. రాముడు తాటకను చంపి శివుని విల్లు విరిచి సీతను పెళ్లి ఆడి అహల్యా శాప విమోచనము చేసి పరశురాముని గర్వభంగము చేసి కైకేయి వరము చేత పద్నాలుగేండ్లు అరణ్యవాసంలో ఉండగా రావణాసురుడు సీతను ఎత్తుకుని పోగా లంకాపురమునకు ఏగి లంకాదహనము చేసి రావణాసురుని వధించి విభీషణునికి పట్టం కట్టి తిరిగి వచ్చి పట్టాభిషేకుడై సుఖముగా రాజ్యం నిలుచుండెను. ఇది రామదేవుని కథగా చెప్పి ఐదు లక్ష వరములు పూజ చేసి ఆవునేతితో దీపం పెట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ఐదు ఉండలుగా ప్రసాదము చేసి రామదేవునకు నైవేద్యము పెట్టవలెను. ఒక ఉండ బ్రాహ్మణునికి, ఒక ఉండ ముత్తైదువునకు, ఒకటి ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ భార్య పిల్లలు తినవలెను. ఈ విధముగా ఐదు లక్ష వరముల పూజ చేయవలెను. నిత్యం రామదేవుని కథ చెప్పుకున్న అష్ట ఐశ్వర్యములతో ఇష్ట సంపదలతో తులుదుగురు. అలాగున కొంతకాలం అయ్యేసరికి ఇదివరకే కాశీకి వెళ్ళవలని అనుకున్నాడు. కానీ వెళ్ళలేదు. ఇప్పుడు వెళదామనుకుని కొంచెము ధనము మూటగట్టుకుని కాశీ కావడి భుజం మీద వేసుకుని కుమారుని కుమార్తెను పిలిచి, అబ్బాయి అమ్మాయి, మీరు కథ వీడకుండా శ్రద్ధగా చెప్పుకుంటూ ఉండమని నారాయణమ్మతోనూ నారాయణ భట్టుతోనూ చెప్పి కాశీకి ప్రయాణమై వెళ్ళిపోయాను. ఆ మర్నాడు కుమారుడు ఆయవరమునకు వెళ్ళి వచ్చి, అమ్మ, రామదేవుని కథ చెబుతాను విందువుగాని రామ్మా అని పిలిచాను. నాయనా, వంట వేళ, పొద్దున్నే దాసి పాచి పనికి వచ్చే వేళ అయినది, ఇప్పుడు కథ వినను అనెను. మళ్ళీ మధ్యాహ్నం కథ చెబుతాను విందువుగాని రామమ్మ అనెను. ఇప్పుడేమి కథ నాయనా, పడకవేళ, నిద్రవేళ, ఇప్పుడు వినను అనెను. రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోగా బిందెలు చెంబలు గిన్నెలని దొల్లి ఇరుగు పొరుగు వారి ఇండ్లకు వెళ్ళిపోయాను.
పూర్వం నుంచి ముష్టి ఎత్తుకున్న చిల్లు రాగి చెంబు కూడా దొర్లి వెళ్ళిపోచున్నదట. అప్పుడు నారాయణమ్మ చూచి, అమ్మా అదైనా ఉంచమని కోరవే అమ్మా అని చెప్పగా ఆమె అదైనా ఉంచి రామదేవుడా తండ్రి అయిన వేడిగా ఆ చెంబు తప్ప మిగతావన్నీ వెడిలిపోయినవట. వారి గుడిలో ఉన్న వెండి కంచము కూడా దొర్లిపోచుండగా అప్పుడు ఆమె కంచం అంచు పట్టుకుని లాగినదట. సగం అంచు వారికి, సగం అంచు పొరుగువారికి వెళ్ళిపోయినదట. మరునాటి ఉదయమున ఆమె వారింటికి నిప్పు కొరకు వెళ్ళి వాళ్ళింటిలోనున్న కంచం అంచు మాదే అన్నదట. మీ కంచం అంచు మా ఇంటికి ఎలా వచ్చినదమ్మా? మేము మీ ఇంటికి వచ్చినామా, మీరు మా ఇంటికి వచ్చినారా? కాబట్టి ఆ కంచము మాదే అన్నదట. అలా కాదు, మా ఇంటిలో కూడా కంచం అంచున్నది, పట్టుకుని వస్తానని రెండు దగ్గర పెట్టి చూడగా రెండు అతికిపోయాను, మాది అని వారు పుచ్చుకున్నారట. సిగ్గుపడి లజ్జపడి ఇంటికి వచ్చినదట. అప్పుడు కుమారుడు చూచి ఏమన్నారమ్మా అని అడగగా మాదినని వారే పుచ్చుకున్నారని చెప్పాను. అప్పుడు కుమారుడు, ఇప్పుడు రామదేవుని కథ చెబుతాను వింటావా అమ్మా అని అడిగాను. నేను కథ వినను, కార్యము వినను, ఏ పనో పాటో చేసుకుని బ్రతుకుతా కానీ రామదేవుని కథ మాత్రము విననన్నది. ఇలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయినది. నీ చెల్లిని మాత్రం తీసుకువెళ్ళి ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయమని చెప్పాను. ఆమె ఆజ్ఞ ప్రకారంగా నారాయణ భట్టు ప్రయాణమైనాడు. వారు ఊరి చివరికి వెళ్ళేసరికి కాశీకి వెళ్ళిన నాగంభట్టు తిరుగు ప్రయాణమయ్యి ధనము ముట్టగట్టుకుని వస్తున్నాడట. కొంత దూరం వచ్చేసరికి ఆయన ఊరు చివరకు వచ్చినారు. అక్కడ కోనేరు కనిపించినది. ఆ కోనేరులో కాలు కడుగుచుండగా ఎక్కడి నుంచో ఒక పెద్ద గరుడ పక్షి వచ్చి ఆ డబ్బు మూటని ఎత్తుకుపోయాను. అయ్యో అని నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వస్తుండగా కొంత దూరం వచ్చేసరికి నారాయణమ్మను నారాయణ భట్టు చూచి, అబ్బాయి అమ్మాయి మీరు సుఖంగా ఉన్నారా అని అడిగాను. ఏమున్నది నాన్నగారు, యథాప్రకారము నాకు ఏమీ లోటు లేదు. మీరు వెళ్ళినది మొదలు కథ చెబుతాను వినమంటే అమ్మ వినలేదు. కాబట్టి రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయినది. చెంబు కూడా దొర్లిపోచుండగా నేను చూచి అదైనా ఉంచి రామదేవుడా తండ్రి అని ప్రార్థించగా ఆ చెంబు మాత్రం తప్ప మిగతావన్నీ వెళ్ళిపోయినవి. గుడిలో ఉన్న వెండి కంచము కూడా దొర్లి ఇరుగు పొరుగు వారింటికి పోచున్నది. అప్పుడు ఆమె చూచి కొంచెం పట్టుకుని లాగగా సగం అంచు మనకు, సగము పొరుగు వారింటికి వెళ్ళిపోయాను. మరునాడు ఉదయం లేచి ఆ కంచమంచు మాది అన్నదట. మీ కంచమంచు మా ఇంటికి ఎలా వచ్చినది? నీవు మా ఇంటికి వచ్చినావా, మేము మీ ఇంటికి వచ్చినామా? ఇది మాదే అన్నారట. అలా కాదు, మా ఇంటిలో ఉన్న కంచం అంచు పట్టుకొస్తానని పట్టుకుని వెళ్ళినది. రెండు దగ్గర పెట్టి చూడగా అతుక్కుపోయాను. వారు దానిని మాదేనని వారే పుచ్చుకున్నారు నాయనా అని చెప్పినది. అమ్మ ఇప్పుడైనా రామదేవుని కథ చెబుతాను వింటావా అని అడుగగా నేను కథ వినను, కార్యము వినను, నీ పాటిలో చేసుకుని బ్రతుకుతాను, కానీ రామదేవుని కథ మట్టుకు వినను అన్నందువలన రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలానే వెళ్ళిపోయినది. మీ చెల్లెల్ని మట్టుకు ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయమని ఆజ్ఞాపించను. ఆమె ఆజ్ఞ ప్రకారం వెంటబెట్టుకుని వస్తున్నాను. మీ ఆజ్ఞ ఏమిటి నాన్నగారు? సరే అలాగే చెయ్యమని చెప్పి నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వెళ్ళినాడు. నారాయణ భట్టు నారాయణమ్మను వెంట నీడుకుని వెళ్ళుచుండెను. వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ భట్టుకు ఒక బ్రాహ్మణుడు కనిపించెను. ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడిగాను. నాకు పెళ్లి వద్దు, పేరంటము అక్కర్లేదని చెప్పాను. మరలా కొంత దూరము పోయేసరికి ఇంకొక బ్రాహ్మణుడు కనిపించాడు. నారాయణ భట్టు అతడితో, ఓ బ్రాహ్మణుడా, నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడిగాను. నాకు పెళ్లి వద్దు, పేరంటము వద్దు, ఇదివరకు ఇద్దరు భార్యలు ఉన్నారు అనెను. మరలా వెళ్ళుచుండగా త్రోవలో ఒక పెద్ద పూల తోట కనిపించినది. ఆ తోటలో అన్నా చెల్లెలు కూర్చుని రామదేవుని కథ చెప్పుకుంటూ ఉండగా ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణ యువకుడు వచ్చి పూలు కోసుకుంటుండగా ఆ యువకుని చూచి, ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెలిచ్చి పెళ్లి చేస్తాను, చేసుకుంటావని నేను పెళ్లి చేస్తానంటే వద్దంటానా? కానీ మా గురువుగారు ఉన్నారు, వారి ఆజ్ఞ ప్రకారం చేసుకుంటాను.
అనెను. మీ గురువుగారు ఎక్కడున్నారని అడగగా ఫలానా తోటలో ఉన్నారని చెప్పెను. వెంటనే నారాయణ భట్టు గురువుగారి దగ్గరకు వెళ్ళి, అయ్యా గురువుగారు, మీ శిష్యుడికి నా సోదరునిచ్చి పెళ్లి చేస్తాను, తమరు ఒప్పుకుంటారా? అంతటా గురువుని బ్రహ్మచారిని గృహస్థుని చేస్తానంటే వద్దంటానా? కానీ వాడి దగ్గర చింతకంత బంగారం లేదు, గోపాదమంత భూమి లేదు. మీకు ఇష్టమైతే చేయండి, కష్టమైతే మానండి అని పలికెను. అప్పుడు నారాయణ భట్టు గురువుగారికి దండం పెట్టి అలా ఎక్కడికో వెళ్ళి నాలుగు రాటలు తెచ్చి పందిరి వేసి గుచ్చిన ముత్యాలు తోరణాలు కట్టి గుచ్చని ముత్యాల తలంబ్రాలు పోసి డెబ్బది ఆగాల నారాయణమ్మనిచ్చి పెళ్లి చేశాడు. వారెక్కడనే కూర్చుని కథ చెప్పుకున్నారట. అలా కొన్నేళ్ళు అయ్యేసరికి ఒక విప్రుడు వచ్చి మీకు నాలుగు ఎకరముల భూమి ధారపోస్తాను, పుచ్చుకోవలసినది చెప్పగా అప్పుడు వారు మేము రామదేవుని కథ చెప్పుకుచున్నాము, కథ అయితే పుచ్చుకుంటాము, మీకు ఇష్టమైతే కూర్చుని కథ వినండి. కథ అయిన తర్వాత ఆ బ్రాహ్మణుడు రాగి చెంబులో నీరు పోసి ఫలానా తోటలో ఆస్తి ఉన్నది అనుభవించమని నాలుగు ఎకరాల భూమి వారికి ధారపోసి ఆ విప్రుడు ఎక్కడికో వెళ్ళిపోయాను. ఆ నాలుగు ఎకరముల భూమిని అనుభవించుచు కథ చెప్పుకుంటూ అక్కడనే వారు. అలా కొన్నేళ్ళు అయ్యేసరికి ఆ ఆ ఊరి రాజుగారు ఒక భవనం కట్టించి కొంత ధనం పుణ్యదంపతులకు దారిపోయాలని చూస్తున్నారంట. ఎక్కడ వెతికినా దొరకలేదు. ఆ రాత్రి రామదేవుడు రాజు కలలో కనిపించి ఫలానా తోటలో పుణ్యదంపతులున్నారు, వారిని తీసుకువచ్చి దారపోయండని ఆజ్ఞాపించినారట. వారి ఆజ్ఞ ప్రకారం మరునాడు ఉదయమున లేచి పదహారు మంది బోయలను పల్లకిరి పంపిరి. వారక్కడకు వెడిలి, ఏమండోయ్, మా దేశపు రాజుగారు ఒక గృహమును కొంత భాగము మీకు దారపోస్తారంట, మిమ్మల్ని వెంటబెట్టుకుని రమ్మని పంపిరి, కావున రావలసినది. మేము రామదేవుని కథ చెప్పుకుంటుంటిమి, మీకు ఇష్టమైతే కూర్చుని కథ వినండి అనగా బోయలు కథ విన్న తర్వాత ఆ పుణ్యదంపతులను తీసుకుని వెళ్ళి రాజుగారికి అప్పగించిరి. రాజు సంతోషముతో ఆ గృహము ధనము వారికి దారపోసి వెళ్ళిపోయిరి. అప్పుడు నారాయణ నారాయణ భట్టు ఆమె భర్త అక్కడ కూర్చుని ఆ గృహము ఆ ధనము నాలుగెకరముల భూమి అనుభవిస్తూ అక్కడ కథ చెప్పుకుంచుండేది. కొన్ని దినములు అయ్యేసరికి నారాయణ భట్టు, అమ్మాయి, నేను ఎన్ని దినములు ఇలా ఉండను, కాబట్టి నే వెళ్ళి రామదేవుని తీసుకుని వస్తాను, నీవు నీ భర్త కథని మానకుండా చెప్పుకోండి అని చెప్పి నారాయణ భట్టు ప్రయాణమయ్యి వెళ్ళినాడు. నారాయణమ్మ ఆమె భర్త కథ చెప్పుకుని చుండిరి. నారాయణ భట్టు కొంత దూరం వెళ్ళగా ఒక గ్రామం వచ్చింది. ఆ గ్రామంలో ఒక గొల్లవాడు వడ్లు ఎండబోసుకుని కాపలా కూర్చుండినట. ఆ గొల్లవాణ్ణి చూచి, గొల్లా, ఈ గ్రామంలోని విశేషాలేమిటి అని అడిగాను. ఏమున్నది బాబు, నేను పుట్టుకతోనే అంధుడను. మా వాళ్ళు వడ్లు ఎండబోసి నన్ను కాపలా కూర్చోమనగా కర్ర పుచ్చుకుని కూర్చుంటిని. నా అవస్థ ఇలా ఉంది బాబు అన్నట. నారాయణ భట్టు ఒక కథ చెబుతాను వినేదని అడిగాను. అలాగే వింటాను చెప్పమనను. రామదేవుని కథ వ్రతము విధానము చెప్పేసరికి గొల్లవానికి కొంచెం కళ్ళు కనిపించినట. ఓహో, కథలోని ఇంత మహత్యం ఉంది, వ్రతము చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో, ఏ దైవానివో ఏ దేవుడివో చెప్పమనను. అది రామదేవుని మహత్యము. ఐదు లక్ష వరములు పూజ చేసి ఆవునేతితో దీపం పెట్టవలెను. ప్రసాదం ఐదు ఉండలు చేసి రామదేవుని ముత్తైదులకు బ్రాహ్మణులకు ఇరుగు పొరుగు వారికి ఇచ్చి భార్య పిల్లలు తినవలెను అని వెడలిపోయాను. తిరిగి కొంత దూరం వెళ్ళేసరికి ఒక రాజు విచారిస్తూ ఉండెను. ఆ రాజును చూచి, ఏమీ రాజా విచారిస్తున్నారు అని అడిగాను. నాయనా, నా భార్య బిడ్డలు పరారైనారు, నా రాజ్యము పరాయి రాజులు తీసుకునిరి, నా అవస్థ ఇలా ఉన్నది బాబు అని చెప్పాను. నేను కథ చెబుతాను వింటావా అని అడిగాను. అలాగే వింటాను చెప్పవలసింది మహానుభావ అనెను. నారాయణ భట్టు రామదేవుని కథ అంతా చెప్పి వ్రత విధానం అంతా వివరించెను. ఆ రాజుగారు పరారైన భార్య బిడ్డలు పరాయి రాజు తీసుకున్న రాజ్యము తిరిగి ప్రాప్తించెను. అప్పుడు రాజు సంతోషముతో నారాయణ భట్టు చూచి, ఏమండి మహానుభావ, మీరు ఏ దేవుడో చెప్పవలసింది, మిమ్మల్ని పూజ చేసుకుంటాము.
నేను ఏ దేవుడను కాను. ఇది రామదేవుని కథామహత్యము. మీరు ఐదు లక్షవారములు ఐదు ఆదివారములు పూజ చేయమని చెప్పి వ్రత విధానమంతా చెప్పి మరలా కొంత దూరం వెళ్ళగా ఓ స్త్రీ విచారిస్తూ కూర్చున్నది. ఆ స్త్రీని చూచి నారాయణ భట్టు ఎందుకు విచారిస్తున్నావని అడిగాను. అప్పుడు ఆమె, ఏముంది బాబు, చిన్నతనంలోనే పెళ్లి అయినది. నా భర్త దేశాంతరం వెడిలినాడు. నా తల్లి తండ్రి అత్తమామలు కొన్నాళ్ళు చూచి ఎన్నాళ్ళు నిన్ను ఇలాగా చూస్తాము అని వదిలివేశారు. కాబట్టి నా అవస్థ ఇలాగున్నది బాబు అని చెప్పినది. అప్పుడు నేను ఒక కథ చెబుతాను వింటావా అని నేను. వింటాను బాబు చెప్పమన్నది. నారాయణ భట్టు రామదేవుని కథంతా చెప్పి వ్రత విధానమంతా చెప్పేసరికి దేశాంతరము వెళ్ళిన ఆమె భర్త తిరిగి వచ్చాడు. తల్లిదండ్రి అత్తమామలు వచ్చారు. ఆమె సంతోషించి నారాయణ భట్టును చూచి, ఏమండి మహానుభావ, మీరు ఏ దైవానివో మిమ్మల్ని మేము పూజ చేసుకుంటాము చెప్పమని అడిగాను. ఇదంతా రామదేవుని మహాత్మ్యము. ఐదు లక్షవరములు ఐదు ఆదివారములు మానకుండా పూజ చేయమని కథ విధానమంతా చెప్పి కొంత దూరం వెళ్ళేసరికి ఒక గ్రామం వచ్చినది. ఆ గ్రామంలో ఒక ఇల్లాలికి వెళ్ళి, అమ్మా పూజ చేసుకుంటాను, కొంచెం ఇల్లు ఇస్తావని అడిగాను. మా ఇంటిలో మడి ఆచారం కనుక కుదరదు, ఇల్లు లేదు వెళ్ళిపోను అన్నది. అప్పుడు నారాయణ భట్టు కోనేరైనా చూపించు తల్లి అని అడిగాను. తిరుపతి ఈశాన్య మూలగా ఒక కోనేరు ఉన్నది, వెళ్ళమని చెప్పాను. ఎప్పుడు ఆ కోనేరు దగ్గరకు వెళ్ళి స్నానము చేసి మడిబట్ట ఆరవేసుకుని ఇల్లు ఇవ్వనన్న ఇల్లాలి అరుగు వద్దకు వచ్చి తిరుపతి ఈశాన్య మూలగా ఒక పుచ్చిపుటికి పసుపు రాసి బొట్టు పెట్టి అందు రామదేవుని పటము పెట్టి కథ చదువుకుచున్నాడట. ఎంతలో ఆమె యువతలకు వచ్చి చూడగా నారాయణ భట్టు ఆమెకు తాంబూలము దక్షిణ ప్రసాదము ఇచ్చినాడట. ఆమె పుచ్చుకుని లోపలికి వెళ్ళిపోయాను. నారాయణ భట్టు కథ చదువుకుని అక్షతలు తల మీద వేసుకుని ఇంటి మీద వేసి వెళ్ళిపోయాను. అతడు ఇలా వెళ్ళగా నా ఇల్లు ఇంద్రభవనమైనది. అప్పుడు ఆయవరంకు వెళ్ళిన తన భర్త తిరిగి వస్తే ఆ ఇల్లు తెలుసుకోలేడని ఆమె వీధి అరుగు మీద కావలి కూర్చుని ఉండెను. ఇంతలో ఆమె భర్త ఎడమూట పెడమూట వేసుకుని ఇల్లు కనుక కంగారు పడి అక్కడ నిలబడి ఉండెను. ఆమె చూచి, ఇల్లు ఇదే, ఇలా రండి, ఇది మన ఇల్లు కాదు, నేను రాను రానని వెళ్ళి పలకగా, ఇది మన ఇల్లే, ఇలా ఎందుకైనదో చెబుతాను వినండి. ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణుడు వచ్చి పూజ చేసుకుంటాను ఇల్లు ఇమ్మనను. నేను మా ఇంటిలో మడి ఆచారం కుదరదు, ఇల్లు ఇవ్వనని చెప్పితిని. అప్పుడు అతను ఒక కోనేరైనా చూపించమనను. అప్పుడు నేను తూర్పు దిశ ఈశాన్యమూల కోనేరున్నదని చెప్పితిని. ఇతడు కోనేరు దగ్గరికి పోయి స్నానం చేసి మడిబట్ట ఆరవేసుకుని మన అరుగు మీదకు వచ్చి ఒక పీటకు పసుపు రాసి అందు రామదేవుని పటము పెట్టి కథ చదువుకుచున్నాడట. అంతలో ఆమె యువతలకు వచ్చి చూడగా నారాయణ భట్టు ఆమెకు తాంబూలము దక్షిణ ప్రసాదం ఇచ్చాడట. ఆమె పుచ్చుకుని లోపలికి వెళ్ళిపోయాను. నారాయణ భట్టు కథ చదువుకుని అక్షతలు తల మీద వేసుకుని ఇంటి మీద వేసి వెళ్ళిపోయాను. అతడు ఇలా వెళ్ళగా నా ఇల్లు ఇంద్రభవనం అయినది. అప్పుడు నా ఆయవరముకు వెళ్ళిన తన భర్త తిరిగి వస్తే ఆ ఇల్లు తెలుసుకోలేడని ఆమె వీధి అరుగు మీద కావలి కూర్చుని ఉండెను. ఇంతలో ఆమె భర్త ఎడమూట పెడమూట వేసుకుని ఇల్లు కనుక కంగారు పడి అక్కడ నిలబడి ఉండెను. ఆమె చూచి, ఇల్లు ఇదే, ఇలా రండి, ఇది మన ఇల్లు కాదు, నేను రానని పలుకగా, ఇది మన ఇల్లే, ఇలా ఎందుకైనదో చెబుతాను వినండి. ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణుడు వచ్చి పసుపు పూజ చేసుకుంటాను ఇల్లు ఇమ్మనెను. నేను మా ఇంటిలో మడి ఆచారం కుదరదు, ఇల్లు ఇవ్వనని చెప్పితిని. అప్పుడు అతను ఒక కోనేరైనా చూపించమనెను. అప్పుడు నేను తూర్పు దిశ ఈశాన్యమూలగా కోనేరున్నదని చెప్పితిని. అతడు కోనేరు దగ్గరకు పోయి స్నానము చేసి మడిబట్ట ఆరవేసుకుని మన అరుగు మీదకు వచ్చి ఒక ప ఒక పీటకు పసుపు రాసి.
బొట్టు పెట్టి తూర్పు తీసి ఈశాన్య మూలగా పెట్టి అందు రామదేవుని పటము పెట్టి పూజ చేసి ఆవు పాలు గోధుమ నూక పంచదార కలిపి ప్రసాదముగా ఉండలు చేసి రామదేవునికి నైవేద్యము పెట్టి కథ చెప్పుకుచుండెను. నేను బయటకు వచ్చేసరికి తాంబూలాది దక్షిణ ప్రసాదములు నాకు ఇచ్చినాడు. నేను లోనికి వెళ్ళిపోతిని. అతడు కొన్ని అక్షతలు తల మీద వేసుకుని మరికొన్ని అక్షతలు మన ఇంటి మీద వేసి వెళ్ళిపోగా ఇల్లు ఇలా ఇంద్రభవనముగా మారినది. ఇదంతా ప్రసాద మహత్యము అని పలికెను. అయినా పూజ చేసుకుంటానంటే వద్దన్నావా నిర్భాగ్యురాలా పాపిష్టదానా? అతడు ఏ దిశగా వెళ్ళాడు చెప్పు అనగా ఈశాన్య మూలగా వెళ్ళినాడని చెప్పింది. అప్పుడు ఆయన మూటలు అక్కడ పెట్టి నారాయణ భట్టును వెతుకుతూ బయలుదేరాను. కొంత దూరం వెళ్ళగా నారాయణ భట్టు ఆ బ్రాహ్మణునకు కనిపించెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఏమండోయ్ మహానుభావ, మీరు మా ఇంటికి రావలసింది, మేము పూజ పూజించుకుంటాం అనెను. మీ ఇంటికి ఇప్పుడు రాను, రామదేవుని వెతుకుటకు వెలుచున్నాను అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అలా కాదు మహానుభావ, మీరు మా ఇంటికి వచ్చి పూజ చేసుకుంటానంటే మా వాళ్ళు ఇల్లు ఇవ్వనన్నారు. కాబట్టి మాదే తప్పు, మా తప్పు క్షమించి మా ఇంటికి రావలసినది. మీరు ఏ దైవానివో చెప్పండి చెప్పండి మేము మేము పూజించుకుంటామనెను. మీ ఇల్లు కాబట్టి మీరు ఇవ్వనన్నారు, మీ తప్పేమీ లేదు, రావడం నాదే తప్పనెను. నేను మీ ఇంటికి ఇప్పుడు రాను, రామదేవుని వెతుకుటకు వెలుచున్నాను. నేను ఏ దేవుడను కాదు, ఇదంతా రామదేవుని కథా మహత్యము. నీవు ఇంటికి వెళ్ళి ఐదు లక్షవారములు ఐదు ఆదివారములు పూజ చేసుకో మన వ్రత విధానం అంతా చెప్పాను. రామదేవుని వెతుకు నీవు వచ్చేటప్పుడు మీ ఇంటికి వస్తాను అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి కథలోని ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందోనని పూజ చేసుకుని కథ చెప్పుకుని అష్ట ఐశ్వర్యములతో అష్ట సంపదలతో తుగుచున్నాడట. నారాయణ భట్టు ఎండనక వాననక తిండనక తిప్పలనక ఆకలనక దప్పికనక చెట్టనక పుట్టనక నీడనక భయమనక రాత్రనక అరణ్యాలంట బడి వెలుచుండగా కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ భట్టు మూర్ఛిల్లి ముఖము తిరిగి పడిపోయెను. అప్పుడు రామదేవునికి దయకలిగి ముసలి బ్రాహ్మణ వేషముతో వచ్చి నారాయణ భట్టు ముఖము తుడిచి లేవదీసి మంచినీళ్లు ఇచ్చి మా ఇంటిలో భోజనం చేద్దువుగాని రమ్మనెను. నేను భోజనం మాత్రం చేయను, నేను రామదేవుని వెతుకుటకు వెలుచున్నాను, ఒక కోనేరు మాత్రం చూపించిన స్నానం చేస్తానన్నట. తూర్పు దిశ ఈశాన్య మూలగా ఒక కోనేరున్నది, వెళ్ళమన్నాడట. నారాయణ భట్టు ఆ కోనేరు వద్దకు వెళ్ళి స్నానం చేసి పైకి వచ్చేసరికి అక్కడ ఇంద్రభవనంలా మారిపోయెను. లోపలికి వచ్చేసరికి సీతమ్మ వారు వెండి కంచాలు, వెండి పీటలు, పైడి కంచాలు కనిపించినవి. అప్పుడు నారాయణ భట్టుకు రామదేవుడు సీతమ్మ ఎదురై మా ఇంటిలో భోజనం చేయుదురు గాని రమ్మన్నట. నేను భోజనం మాత్రం చేయను, రామదేవుని వెతుకుటకు వెలుచున్నాను అన్నాడట. నేను రామదేవునని చెప్పెను. అయితే కావచ్చు మహానుభావ, నాకు దర్శనం కావాలి అని చెప్పగా అప్పుడు పులి చర్మంతో రుద్రాక్షలతో విభూతి రేఖలతో నడుమున నాగభరణంతో శిరసున గంగతో పక్కన పార్వతీదేవితో త్రిశూలం త్రినేత్రముతో నందివాహనుడై ఈశ్వరుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భట్టు వారిని స్తోత్రము చేసెను. ఈశ్వర స్తుతి.
వందే శంభో మమాపతం సురగురవం వందే జగత్కరణం వందే సన్నగభూషణం మృగధరం వందే ప్రసన్నాంతయం వందే సూర్యశశాంకం వాహనాయనం వందే ముకుందప్రియం వందే భక్తజన శ్రయం చి వరద వందే శివశంకరం అని స్తోత్రం చేయగా ఈశ్వరుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భట్టు విష్ణుమూర్తి కూడా ప్రత్యక్షం కావాలని కోరాడు. అప్పుడు విష్ణుమూర్తి వక్షస్థలమున వనమాలికలతో మెరుపుతీగ వంటి లక్ష్మీదేవితో శంకుచక్ర గదాధారుడైన నెమలిపించం ధరించి ప్రత్యక్షమైన. అప్పుడు హారిని కూడా ఇలా స్తోత్రం ఈ విధంగా స్తోత్రం చేసింది. విష్ణు స్తోత్రం.
శాస్తాకారం భుజగనశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనదృశ్యం మేఘవర్ణం శుభాగం లక్ష్మీకాంత కమలానయనం యోగం హృద్యం గమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం అని స్తోత్రం చేయగా విష్ణుమూర్తి ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భట్టు రామదేవుడు ప్రత్యక్షం కావాలని కోరి శ్రీరామ సూక్తం. శ్రీమద్యవా మునీంద్ర సిత్తానిలయం సీతామనోనాయకం వాల్మీకర్మ వాగ్దా వాగ్దాయోధ శసనం సర్వాననం విస్మయం నిత్యం నిరతా నీలకాయ కమలం నిర్వాణం సదేయకం శాంతి నిత్యం మనానాయం శివశంకరు శ్రీరామచంద్రం భజే అని స్తోత్రం చేసేసరికి
సీత రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు సపరివార సహితముగా శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు రామదేవుడు ఇప్పుడైనా భోజనం చేస్తావా అని నారాయణ భట్టును అడిగాను. అలాగే చేస్తానని, భోజనమైన తర్వాత నాతో వస్తానని అభయహస్తం ఇస్తే భోజనం చేస్తాననెను. రామదేవుడు నారాయణ భట్టుతో అలాగే వస్తానని అభయహస్తం ఇచ్చెను. అప్పుడు సీతమ్మ తల్లి నాలుగు కూరలు నవకాయ పిండి వంటలతో పంచభక్ష పరమాన్నాలు వండి వెండి కంచాలు పైడిపీటలు వేసి వారి బంధుకోటి పరివార సహితముగా నారాయణ భట్టుకు సీతమ్మ వెండి వెండి కంచాలు పైడిపీటలు వేసి వారి బందికోటి పరివార సహితముగా నారాయణ భట్టుకు సీతామహాతల్లి భోజనం వడ్డించెను. అందరూ భోజనములు చేసి లేచి కర్పూర తాంబూలములు వేసుకున్న తర్వాత నాతో వస్తానని అభయహస్తం ఇచ్చావు, కావున మా ఇంటికి నాతో రావలసినదని కోరెను. అప్పుడు నారాయణ భట్టు ముందు రామదేవుడు వెనుక తాను బయలుదేరి వెళ్ళుచున్నారు. అంతా కొంత దూరం వెళ్ళి నారాయణ భట్టు వెనుకకు తిరిగి చూచెను. అప్పుడు రామదేవుడు కనిపించలేదు. అంతా నారాయణ భట్టు తిరిగి మూర్ఛ వచ్చి నేల మీద పడిపోయాను. అప్పుడు రామదేవునికి దయ కలిగి ఒక ముసలి బ్రాహ్మణ వేషంలో వచ్చి నారాయణ భట్టు ముఖము తుడిచి లేవదీసి మంచినీళ్లు ఇచ్చి, ఏమి ఇలాగున పడిపోయినావు? నాతో నడవలేని వాడువు నన్ను ఎందుకు రమ్మన్నావు అని అడిగాను. దేవా, నీ మహిమను ఆది దేవతలు, యోగీశ్వరులు, మునీశ్వరులు, తపస్సులు తెలుసుకోలేరు. మీ మహాత్మ్యం తెలుసుకొనుటకు నేనెంత వాడను? నా తప్పులు క్షమించి నాతో రావలసినదని రామదేవుడు నారాయణ భట్టు ప్రార్థించెను. అప్పుడు రామదేవుడు అలాగే వస్తానని, నీవు వచ్చినప్పుడు ఎవరి ఇళ్లకు వెళ్ళినావో వారి ఇళ్లకు నన్ను కూడా నీ భుజాలపైన ఎక్కించుకుని దూరం వచ్చేసరికి ఇల్లు ఇవ్వనని చెప్పిన ఇల్లాలి ఇంటికి వచ్చిరి. అచ్చట ఇల్లాలు ఆమె భర్త కూర్చుని రామదేవుని కథ చెప్పుకుచున్నారు. వారి భక్తికి మెచ్చి వారి కష్ట ఐశ్వర్యములు ఆయురారోగ్యములు ఇచ్చి సిరి సంపదలు ఎడబాయకుండా కాపాడి రక్షించెను. మరీ కొంత దూరము వచ్చేసరికి స్త్రీ ఇల్లు వచ్చెను. అచ్చట వచ్చేసరికి స్త్రీ ఆమె భర్త కూర్చుని కథ చెప్పుకుంటున్నారు. వారికి ఐశ్వర్యములు ఆయురారోగ్యములు ఇచ్చి సిరి సంపదలు ఎడబాయకుండా ఇచ్చి వారిని రక్షించినాడట. మరికొంత దూరం వచ్చేసరికి గొల్ల ఇల్లు వచ్చెను. ఆ రోజు ఆదివారము నారాయణ భట్టు చెప్పిన మాదిరి పూజ చేసుకుని కథ చెప్పుకుచున్నారు. వారిని మెచ్చి ఐశ్వర్యములు ఆయురారోగ్యములు నిచ్చి సిరి సంపదలు ఎడబాయకుండా వారిని కాపాడి రక్షించినారట. ఇంకా కొంత దూరము వచ్చేసరికి చెల్లెలి ఇల్లు ఇల్లొచ్చినది. అక్కడ వారు రామదేవుని కథ చెప్పుకొనిచుని వారిని మెచ్చి ఐశ్వర్యములు ఆయురారోగ్యములను ఇచ్చి సిరి సంపదలను ఎడబాయకుండా వారిని కాపాడి రక్షించినారట. ఇంకా కొంత దూరం వచ్చేసరికి చెల్లెలి ఇల్లు వచ్చినది. అక్కడ వారు రామదేవుని కథ చెప్పుకొనిచు బంగాపు బంగారపు తూగ్యాటలలో ఊగుచున్నారు. వారిని మెచ్చి ఐశ్వర్యములు ఆయురారోగ్యములు ఇచ్చి సిరి సంపదలు ఎడబాయకుండా వారిని కాపాడి రక్షించినారట.
అప్పుడు నారాయణమ్మ తమ ఇంటికి అన్నయ్య వచ్చినాడని కాలుగడుగునకు నీళ్లు ఇచ్చి దాహానికి మజ్జిగ ఇచ్చి మర్యాద చేసినది. అప్పుడు నారాయణ భట్టు, అమ్మాయి, నన్ను ఇలా మర్యాద చేయనక్కర్లేదు, నేను రామదేవుని తీసుకుని వచ్చుచుంటిని, నీవు నీ భర్త మా ఇంటికి రావలెను, మనమందరము పూజ చేసుకుందాం అని చెప్పెను. అప్పుడు ఆమె సంతోషముతో అలాగే వస్తానెను. నారాయణమ్మ ఆమె భర్తతో నారాయణ భట్టు రామ దేవునితో సహా వారందరూ బయలుదేరి వారి గ్రామ పొలిమేరకు వచ్చేసరికి గ్రామములో వారు కొందరు చూసి పరుగున పోయి వారి తల్లిదండ్రులతో, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయి, అమ్మాయి, అల్లుడు ఇంకా ఎవరెవరో బయలుదేరి వచ్చుచున్నారు. ఆ నాగంభట్టు ఎదకు పరుగున పరుగున వెళ్ళి చెప్పిరి. అప్పుడు నారాయణ భట్టు తల్లిదండ్రులు పరుగున వచ్చి సంతోషముతో కుమారుని కుమార్తెను కౌగిలించుకుపోయినారట. అప్పుడు నారాయణ భట్టు చూచి, అమ్మా, నన్ను ముట్టుకోవద్దు, ఇప్పుడు నేను రామదేవుని తీసుకువచ్చుచున్నాను. మీరు మా ఇంటికి వెళ్ళి నాలుగు మూలలు దులిపి నల్లగా అలికి తెల్లగా ముగ్గు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడాకుల తోరణాలను కట్టి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు తీసి ఈశాన్య మూలగా ఉంచి రామదేవుని పటము పెట్టి గోధుమ నూక పంచదార ఆవు పాలు కలిపి ప్రసాదం ఐదు ఉండలు చేసి పూజకు అన్ని సిద్ధం చేసి నాకు కబురు చేయండి. అప్పుడు నేను రామదేవుని తీసుకుని వచ్చుదనని చెప్పెను. వారు సంతోషమున ఇంటికి వచ్చి నాలుగు మూలలు దులిపి అలికి ముగ్గులు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడాకులు తోరణాలు కట్టి నలు నాలుగు మూలలు వెదకగా ఒక పుచ్చుపీటకు పసుపు రాసి బొట్టు పెట్టి గోధుమ నూక పంచదార ఆవు పాలు కలిపి ప్రసాదం ఉండలు చేసి కుమారుడు చెప్పిన ప్రకారంగా సిద్ధపరిచాడు. నీవు రామదేవుని తీసుకురమ్మని కబురు కుమారునికి కబురు పంపెను. అప్పుడు నారాయణ భట్టు సంతోషంతో రామదేవుని భుజములపై ఎక్కించుకుని ఆ గ్రామం నాలుగు వీధులు ఊరేగించి ఇంటికి తీసుకువచ్చి రామదేవునితో, తండ్రి, మా ఇంటిలో మీరు కుడిపాదము పెట్టవలెనని ప్రార్థించెను. అప్పుడు రామదేవుడు వారి ఇంటిలో కుడిపాదము పెట్టేసరికి పెద్ద ఇంద్రభవనముగా మారిపోయినది. అప్పుడు నారాయణ భట్టు రామదేవునితో అనెను, అపరాధిని కాబట్టి నాకు ఉన్న ఈ పుచ్చిపీటనే సింహాసనం అనుకుని దయ ఉంచి తమరు కూర్చుండవలసినదని వినయంగా ప్రార్థించెను. ఆ మాట రామదేవునకు జాలి కలిగి ఆ పీట మీద కూర్చుండేసరికి అది వజ్రాలు, వైడూర్యాలు, కెంపులు, మాణిక్యాలతో చేసిన బంగారపు సింహాసనంగా మారిందట. హనుమ, సీత, లక్ష్మణ, భరత, శత్రుఘ్న సపరివారి సహితముగా శ్రీరామచంద్రమూర్తి తన ఇంటిలో ఆసీనులై వెలిసినారట. రామదేవుని వ్రతం చేసుకుందాం అనేసరికి అంతలోనే ఎక్కడి నుండో ఒక బీద బ్రాహ్మణుడు వచ్చి, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయికి మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాం, ఒప్పుకుంటారా అని అడగగా, పెళ్లి చేస్తానంటే వద్దంటానా బాబు, అలాగే చేసుకుంటామనెను.
నేను.
భట్టు గారు పచ్చని పందిరిలు వేయించి గుచ్చిన ముత్యాల తోరణాలు కట్టి గుచ్చని ముత్యాల తలంబ్రాలను పోసి డెబ్బై యాగాల నారాయణ భట్టు పెళ్లి చేసెను. నారాయణ భట్టు పెళ్ళైన తరువాత నాగంభట్టు భార్య, నారాయణ భట్టు భార్య నారాయణమ్మ, ఆమె భర్త వారంతా రామదేవుని వ్రతము చేసి ఆవు పాలు, గోధుమ నూక, పంచదార కలిపి ప్రసాదము పెట్టి తూర్పు ఈశ ఈశాన్య మూలగా ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి ఐదు లక్షవారములు ఐదు ఆదివారములు పూజ చేసి నైవేద్యము పెట్టి ఈ కథ మానకుండా చెప్పుకొనుచున్నారట. వారి భక్తికి మెచ్చి అష్ట ఐశ్వర్యములు, ఆయుర ఆరోగ్యములు, సిరి సంపదలు ఎడబాయకుండా కాచి రక్షించినాడు. ఈ నోము ప్రపంచమంతా నోచిన వారందరూ అష్ట ఐశ్వర్యవంతులై సుఖముగా నుండిరి. కథ సంపూర్ణము.
శ్రీరామరక్ష సూత్రం. హాస్యం శ్రీరామరక్ష సూత్రం మధ్యాహ్న సభ్యోదకాసకం ఋషిం శ్రీ సీతారామచంద్రదేవత అనుష్కతాచంద్ర సీతాశక్తి శ్రీమన్ హనుమాన్ కీలకం శ్రీరామచంద్ర ప్రత్యర్థమై రామరక్ష సూత్రం జపే వినియోగే.